ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా మహోత్సవ ధ్యానాంశానికి స్వాగతం. ఈనాటి సువిశేషము యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు. ఆదివారము తెలతెలవారక ముందే మగ్దలా మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి ఆ సమాధి మీద రాయి తీసివేయబడి ఉండటను చూచెను. అంతటా ఆమె సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరి ఒక శిష్యుని వద్దకు పరిగెత్తుకుని పోయి, వారు ప్రభువును సమాధి నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో మేము ఎరుగము అని చెప్పెను. అప్పుడు పేతురు ఆ శిష్యుడు సమాధి వైపునకు సాగిపోయిరి. ఆ ఇద్దరు పరిగెత్తుచుండిరి. కానీ ఆ శిష్యుడు పేతురు కంటే వేగముగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు చేరెను. అతడు వంగి నారవస్త్రములు అచట పడి ఉండటను చూచెను, కానీ లోనికి వెళ్ళలేదు. ఆ తరువాత సీమోను పేతురు వచ్చి సమాధిలో ప్రవేశించి అచట పడి ఉన్న నారవస్త్రములను, ఆయన తలకు కట్టిన తుండుగుడ్డను చూచెను. ఆ తుండుగుడ్డ నారవస్త్రములతో పాటు కాక విడిగా చుట్టి ఉంచబడెను. సమాధి యొద్దకు మొదటి వచ్చిన శిష్యుడు కూడా లోనికి వెళ్ళి చూచి నమ్మెను. యేసు మృతుల్లో నుండి సజీవుడుగా లేవవలయును అను లేఖనమును వారు అప్పటికిని గ్రహింపలేకపోయిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ మిత్రులారా, మనం ఎదురు చూస్తున్న పాస్కా పండుగ రానే వచ్చింది. క్రైస్తవ లోకమంతా ఈ పండుగను ఎంతో ఆనందంతో జరుపుకుంటారు. ఇది మన రక్షణ దినం. ఈ రాత్రిలో జరిగే అర్చన కార్యక్రమాలన్నీ మన విమోచనాన్ని సూచిస్తున్నాయి. క్రొత్త నిప్పును ఆశీర్వదించటం, పాస్కా ఒత్తిని వెలిగించటం, యేసు విజయాన్ని చాటుతూ స్తుతిగీతాన్ని పాడటం, లోక సృష్టిని, ఇజ్రాయేలీ ప్రజల ఎన్నికను తెలియచేసి పరిశుద్ధ గ్రంథ పఠనాలను చదవటం, జ్ఞానస్నానపు నీటిని ఆశీర్వదించి మాటపట్టును తీసుకోవటం, పూజాబలిని సమర్పించటం, ఇవన్నీ కూడా ఈ రాత్రి ప్రత్యేకతను తెలుపుతున్నాయి. ఇది యేసుక్రీస్తు పాపాన్ని, మరణాన్ని జయించి నూతన జీవముతో ఉత్థానుడై లేచిన రాత్రి.
క్రైస్తవులమైన మనమంతా ఆయనతో పాటు మరణించి ఉత్థానమైనాం. ఈ పాస్కా పండుగ రోజున మన ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన ఈ గొప్ప సంఘటనలను కొనియాడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు పాస్కా అంతరార్థాన్ని ధ్యానం చేసుకుందాం. పూర్వవేదములో ఇజ్రాయేలీ ప్రజలు జరుపుకున్న పాస్కా పండుగకు నూతన వేదములో ఇప్పుడు మనము జరుపుకునే పాస్కా మహోత్సవానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. ఇజ్రాయేలీల పాస్కా క్రైస్తవ పాస్కాకు సంకేతంగా నిలిచింది. ఐగుప్తు దాస విముక్తి జ్ఞాపకార్థం ఇజ్రాయేల్ ప్రజలు పాస్కా పండుగను జరుపుకునేవారు. పాపమనే బానిసత్వ విమోచన జ్ఞాపకార్థం మనం పాస్కా మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. యూదులు ఈ పండుగ సందర్భంలో గొర్రెపిల్లను వధించి భుజించేవారు. ఈ గొర్రెపిల్ల మానవుల రక్షణార్థం శిలువపై వధించబడిన క్రీస్తుకు చిహ్నం. పాస్కా భోజనం సందర్భంలో యూదులు గొర్రెపిల్లను భుజించినట్లే మనము కూడా దేవుని గొర్రెపిల్ల అయిన క్రీస్తును దివ్య సప్రసాదం ద్వారా భుజిస్తున్నాం. యావే ఆదేశం ప్రకారం ఇజ్రాయేలీ ప్రజలు ఐగుప్తు దేశాన్ని నుండి బయలుదేరే ముందు రాత్రి పాస్కా భోజనానికై గొర్రెపిల్లను చంపి దాని రక్తాన్ని తమ ఇంటి వాకిళ్ల రెండు నిలువ కమ్మల మీద, అడ్డకమ్మల మీద పూశారు. ఆ రాత్రి యావే ఐగుప్తు దేశంలోని తొలిచూలు బిడ్డలను నాశనం చేయటానికి వచ్చినప్పుడు రక్తపు పూతలు ఉన్న ఇజ్రాయేలీ ఇండ్లను దాటిపోయాడు. అనగా ఎవరి ఇండ్లపైన రక్తపు పూతలు ఉన్నవో వారు మరణాన్ని తప్పించుకున్నారు. ఆ రక్తం శిలువపై క్రీస్తు చిందించిన రక్తానికి ఒక సంకేతం. క్రీస్తు రక్తం వలన మనము రక్షింపబడ్డాం. పాస్కా అంటే దాటిపోవుట అనే అర్థం. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలను చంపకుండా యావే ప్రభు వారి ఇండ్లను దాటిపోయాడు. అనగా ఆయన ఆనాడు వారిని మరణాన్ని నుండి కాపాడాడు. అట్లే క్రీస్తు మానవాళిని ఆధ్యాత్మిక మరణము నుండి రక్షించాడు. అంతేగాక తన ఉత్థానము ద్వారా మనకు నూతన జీవాన్ని ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానస్నానము ద్వారా మనమంతా యేసుక్రీస్తుతో పాప జీవితానికి మరణించి ఆయనతో పాటు నూతన జీవంతో లేచాం. క్రైస్తవులమైన మనం ఎప్పుడూ ఆ నూతన జీవితాన్నే జీవిస్తూ ఉండాలి. అనగా సైతానుకు పాప జీవితానికి దూరంగా ఉండి క్రీస్తుతో ఐక్యమై జీవించాలి.
జ్ఞానస్నానములో మనము స్వీకరించిన సజీవ వెలుగు మన అనుదిన జీవితములో తరచుగా ఆరిపోతూ ఉంటుంది. అనేకసార్లు మన జీవితం అంధకారమయమవుతుంది. మనలో శాంతి సమాధానములు లోపిస్తూ ఉంటాయి. కుటుంబములో అన్నదమ్ముల మధ్య కలహం, అత్త కోడల మధ్య కలహం, భార్య భర్తల మధ్య మనస్పర్ధలు అనుదినము చూస్తూనే ఉన్నాం. ఇతరులపై అసూయపడటం, అభాండాలు మోపటం అందరికీ అలవాటే. కష్టాల్లో ఆంతరంగిక శాంతిని కోల్పోయి మన జీవితాన్ని శపించుకుంటాం. అన్ని విషయాల్లో మన స్వశక్తిపైనే ఆధారపడి సమస్యలకు పరిష్కార మార్గాన్ని వెతుకుతూ ఉంటాం. మనశ్శాంతి లేక సతమతమవుతూ ఉంటాం. ఇట్టి పరిస్థితుల్లో మనం ఉత్థానుడైన క్రీస్తు వైపు మన దృష్టిని మరల్చాలి. ఆయన శక్తి సహకారాలతో మనము అనుదినము ఉత్థానమవుతూ ఉండాలి. స్వశక్తిపై ఆధారపడితే మనము అంధకారమయమైన జీవితమనే సమాధి నుండి లేవలేం. మన శక్తిపై ఆధారపడితే మనము అంధకారము నుండి బయటకు రాలేము. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు సమాధి పైన పెద్ద బండరాయి వేయబడ్డది. ఆయన లేవకుండా యూదులు అధికారులు ఆ బండను వేశాయి. అయితే దేవదూతలు వచ్చి ఆ బండను తొలగించారు. అట్లే మనము మనశ్శాంతిని కోల్పోయి కష్టాలతో కలత చెందేటప్పుడు, దేవుని మరచి పాప జీవితంలో జీవించేటప్పుడు సైతాను మనము అట్టి జీవితాన్ని నుండి లేచి బయటపడకుండా మనపై బండరాయిని వేస్తుంది. మన శక్తితో ఆ రాతిని తొలగించి బయటపడలేం. అందుకు దేవుని సహకారం ఎంతో అవసరము. ఉత్థానుడైన క్రీస్తుతో ఐక్యమై జీవించేవాడు అనుదినము లేస్తుంటాడు. అతనిలో అనుదినము ఏదో ఒక నూతనత్వం కనిపిస్తూ ఉంటుంది. అట్టివాడు తన తోటివారి యందు కూడా నూతన తేజస్సును కొంతవరకు ప్రకాశింప చేయగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనశ్శాంతికై ఎంతోమంది వెతుకుతున్నారు. ఆత్మతృప్తికై అనేక మంది ఆరాటపడుతున్నారు. ఎన్నో తీర్థయాత్రలు చేస్తున్నారు, మొక్కుబడులు చేసుకుంటున్నారు. అయితే వారికి వెలుగును ప్రసాదించేవారు కనిపించటలేదు. ఇది ఎంతో ఆశ్చర్యకరమైన విషయము.
క్రైస్తవుడంటే తాను ఉత్థాన జీవితం జీవిస్తూ ఇతరులను ఉత్తేజపరచువాడు, అనగా ఇతరులకు ప్రాణం పోసేవాడు, ఇతరులకు ఆత్మశాంతిని చేకూర్చేవాడు. అట్టి జీవితాన్ని మనము జీవించలేకపోతున్నామంటే దీనికి మన స్వార్థమే కారణం. క్రీస్తుపై నమ్మకం ఉంచి ఆయనపై ఆధారపడి జీవించటం మనం ఇంకా నేర్చుకోలేదని దీని యొక్క అర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, ఉత్థానుడైన క్రీస్తు ప్రపంచ చరిత్రకే ప్రభు. తన దివ్యశక్తి ద్వారా ఆయన మానవాళిని నడిపిస్తున్నారు. ఆయన మనుషులకు అతి సన్నిహితంగా ఉండి వారికి సహకరించే వ్యక్తి. అట్లే మన వ్యక్తిగత చరిత్రకు కూడా ఆయన ప్రభు. అనగా మనం చేసే ప్రతి కార్యములో, వేసే ప్రతి ప్రణాళికలో, తలంచే ప్రతి తలంపులో ఆయనకు స్థానం ఉండాలి. ఆయన మన వ్యక్తిగత జీవితాన్ని నడిపించేవాడు. మన జీవితానికి ఆయన సారథ్యం వహిస్తే అంతా సవ్యముగానే ఉంటుంది. కష్టాల్లో కూడా ఆత్మశాంతిని కోల్పోక ఆంతరంగిక ఆనందాన్ని కలిగి ఉంటాం. కనుక ఈ పాస్కా పండుగ సందర్భంలో క్రీస్తు మనకు ప్రసాదించే వరప్రసాదాన్ని కృతజ్ఞతతో స్వీకరించి మన వ్యక్తిగత జీవితానికి ఒక కొత్త మలుపును, తేజస్సును మనము కల్పించాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున మేము పాస్కా పండుగను జరుపుకుంటున్న తరుణంలో ఈ పాస్కా ఆశీస్సులను మాకు, మా కుటుంబాలకు కుమ్మరించమని ప్రార్థన చేయుచున్నాం. ఎల్లవేళలా మేము ఉత్థాన క్రైస్తవులుగా జీవించే గొప్ప వరాన్ని దయచేయండి. ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.